Hi everyone, welcome to your channel. ఈరోజు సొరకాయ బియ్యపు పిండి గ్యారెలు ఎలా చేయాలో చూసేద్దాము. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. చూడండి, దానికి నేను ఒక కప్పు సొరకాయ తురుము తీసుకున్నాను. ఆనియన్స్, నానబెట్టిన శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, నువ్వులు, అలాగే బియ్యపు పిండి తీసుకున్నానండి. ఇప్పుడు మనము ఎల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర వేసేసి గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా. పచ్చిమిర్చి పేస్ట్ అండి. ఇక్కడ నేను ఒక సిక్స్ టు సెవెన్ పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. చూడండి, ఇక్కడ కొద్దిగా ధనియాలు తీసుకొని కచ్చా పచ్చగా దంచి పెట్టేసుకోండి. ధనియాలు వేసుకోవడం వల్ల, ఇలా కచ్చా పచ్చగా దంచి వేసుకోవడం వల్ల చాలా బాగుంటాయి గ్యారెలు. ధనియాల ఫ్లేవర్ తెలుస్తూ సూపర్గా ఉంటాయి. చూడండి, ఇక్కడ నేను ఒక కప్పు సొరకాయ తిరుము తీసుకున్నానండి. దాంట్లోకి ఆనియన్స్, అలాగే నానబెట్టిన శనగపప్పు, నువ్వులు, కొత్తిమీర, కరివేపాకు, సన్నగా తరిమిన కొత్తిమీరను కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ కొద్దిగా వేసాను కదా, మిగిలిన ఆనియన్స్ కూడా వేసుకున్నాను. అలాగే కచ్చాపచ్చగా దంచుకున్న ధనియాలను కూడా వేసానండి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే జీలకర్ర పేస్ట్ని కూడా ఇందులో వేసేసాను. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి మీరు ఎక్కువ స్పైసీ తింటే ఇంకో కొన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఒక కప్పు సొరకాయ తురుముకి ఒక కప్పు బియ్యపిండి యాడ్ చేశాను. ఇలా ఫస్ట్ తురుముతోటే మనకు సరిపోతుందండి, వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. సొరకాయలో ఉన్న వాటర్తోనే పిండి మంచిగా కలుపుకోవడానికి అయితే వస్తుంది. ఒకవేళ మీకు కొద్దిగా వాటర్ ఏమైనా అవసరమైతే మధ్యలో యాడ్ చేసుకోవచ్చు. చూడండి, అంతా మంచిగా ఇలా కలుపుకోవాలి. మొత్తం పిండి అంతా మంచిగా ఈవెన్గా మిక్స్ చేసుకున్నాక ఇందులో కొద్దిగా ఆయిల్ వేసేసి కలిపేసి మనం ఒక half an hour to one hour పక్కన పెట్టుకోవాలండి. పిండి కలిపిన వెంటనే చేయకుండా కొద్దిసేపు పక్కన పెట్టి చేసినట్లయితే మంచిగా వస్తాయి గ్యారెలు, క్రిస్పీగా మంచిగా వస్తాయి తినడానికి.
కాలడం కూడా మంచిగా కాలుతాయండి. కాబట్టి పిండి కలిపిన వెంటనే మనం చేయొద్దు, కొంతసేపు నానినట్టయితే మనం కలిపిన అన్ని పిండికి మంచిగా పట్టుకొని టేస్ట్ సూపర్గా ఉంటాయి. చూడండి, మంచిగా నీట్గా మళ్ళీ ఒకసారి ఆయిల్ వేసాక కలిపేసి పిండి పక్కన పెట్టేసేసుకోవాలి. Half an hour to one hour అయిన తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దల్లా చేసేసుకొని చేత్తో అయినా చేసుకోవచ్చు, లేదా మనము గారెలు చేసుకునే ప్రెస్ ఉంటుంది కదా, దాని మీద కూడా ఒత్తేసుకోవచ్చు. మీకు ఒకవేళ చేత్తో రా రాదు సరిగ్గా అనుకుంటే గారెలు చేసే ప్రెస్తో కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అసలు సూపర్ ఉంటాయండి. కంపల్సరీ ట్రై చేయండి. పిల్లలకి కూడా చాలా హెల్దీ అండి. సొరకాయ వాళ్ళు సరిగ్గా తినరు కాబట్టి ఇట్లా తురిమి చేసి వాళ్ళకి ఇచ్చినట్లయితే ఈవినింగ్ స్నాక్లో తినొచ్చు. వాళ్ళు ఎప్పుడైనా మనము స్కూల్లో కూడా స్నాక్స్ లాగా పెట్టేసేయచ్చు. వాళ్ళు రాగానే ఈవినింగ్ ఇచ్చేయచ్చు మనము. కొంచెం ఒక టూ త్రీ డేస్ స్టోర్ చేసుకునేలాగా ఉంటేనేమో క్రిస్పీగా కాల్ చేసేసుకోండి. అప్పటికప్పుడు చేసుకొని తినాలంటే కొంచెం స్మూత్గా మెత్తగా కాల్చుకుంటే ఆ రోజు వరకు అయితే తినేసేయచ్చు. లేదు మేము ఒక టూ త్రీ డేస్ స్టోర్ చేసుకుంటామంటే క్రిస్పీగా కాల్చుకోండి. ఇవి టూ త్రీ డేస్ అయినా స్టోర్ చేసుకోవచ్చండి క్రిస్పీగా కాల్చుకున్నట్లయితే. మనకి వర్షాకాలం కాబట్టి టూ డేస్ అయినా ఉంటాయి. చూడండి, ఇలా మంచిగా ప్రెస్కి కొంచెం మనం కవర్ పెట్టేసుకొని దానికి ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలా అయితే ప్రెస్ చేసేసుకోవచ్చు. మధ్యలో హోల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా నీట్గా ఈవెన్గా వస్తాయి. ఇలా కవర్ వేసేసి ఇట్లా తీస్తే కూడా ఈజీగా వచ్చేస్తాయి, ఎక్కడ అంటుకోకుండా నీట్గా వస్తాయి. ఒక క్లాత్ వేసేసి అన్నీ చేసేసుకున్నాక కాల్ చేసేసుకోవచ్చు మనం. లేదు ఈ ప్రెస్ ఇదంతా అంటే ఇలా ఒక కవర్కి ఆయిల్ అప్లై చేసి చేత్తో కూడా ఇలా ఈవెన్గా అద్దుకుంటూ కూడా చేసేసుకోవచ్చు అండి. మీకు ఎలా కన్వీనియంట్ ఉంటే అలా చేసేసుకోండి. చూడండి, ఇలా అంటూ మంచిగా ఈవెన్గా చేసుకుంటూ మధ్యలో హోల్ పెట్టేసి కాల్చుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటాయి టేస్ట్. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మనం ఒక టూ డేస్ అయినా తినేసేయచ్చు, లేదు అప్పటిదప్పుడు కూడా చేసుకొని తినేసేయచ్చు. చూడండి, ఇలా అంతా పిండినైతే గ్యారెల్లాగా ఒత్తేసేసుకోవాలి. ఈ గ్యారెలు అయిపోయేలోపు ఆల్రెడీ స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టేశానండి. మనం ఇవి చేసుకునేలోపు ఆయిల్ వేడవుతుంది.
కొంచెం ఒత్తిన తర్వాత సైడ్స్కి ఏమన్నా అన్ఈవెన్ ఉంటే ఇట్లా అనుకుంటూ ఈవెన్గా చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ అన్నీ చేసేసాను కదా. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకుంటూ జస్ట్ మనం క్లాత్ని ఇలా అంటే ఈజీగా వచ్చేస్తాయి చేతికి. చూడండి, అంతే అండి. ఇట్లా తీసేసి ఆయిల్లో వేసేసుకోవడమే. దగ్గరుండి మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఆయిల్ని కాల్చుకోవాలండి. అప్పుడు చాలా బ్రౌనిష్గా వస్తాయి మనకి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఒకవేళ మెత్తగా కావాలనుకుంటే, లేదు కొంచెం క్రంచీగా క్రిస్పీగా తినాలి అని అనుకుంటే ఇంకా కొద్దిగా ఎక్కువ కాల్చుకుంటే సరిపోతుంది. చూడండి, ఇట్లా ఒక్కొక్కటిగా మనకి ఆయిల్లో ఎన్ని పడతాయో అన్ని వేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. వేసిన వెంటనే కాకుండా ఒక రెండు మూడు సెకండ్స్ తర్వాత మనము వాటిని కదిల్చాలండి. అప్పుడు అతుక్కోకుండా వస్తాయి. ఒక సైడ్ కాలిన తర్వాత నెమ్మదిగా నెక్స్ట్ సైడ్కి ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా ఒకసారి గరిటెతో అటు ఇటు అనుకుంటూ ఉంటే ఏంటంటే ఈవెన్గా కాలుతాయి సైడ్స్కి అంతా మంచిగా. చూడండి, ఇలా తిప్పుతూ కాల్చేసుకోవచ్చు. ఈ చల్లటి వాతావరణానికి వేడి వేడిగా పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా యమ్మీగా ఉంటాయి. అంతే అండి. చూడండి, ఇక్కడ కొద్దిగా గోల్డిష్ బ్రౌన్గా వచ్చింది కదా. ఇప్పుడు కొంచెం మెత్తగా తినాలనుకుంటే ఈ స్టేజ్లో తీసుకుంటే సరిపోతుంది మనకి. లేదు ఇట్లా మనకి క్రంచీగా, కొందరు పిల్లలకి ఏంటంటే క్రిస్పీగా తినడం ఇష్టం, అలాంటప్పుడు ఏంటంటే ఇంకా కొంచెం సేపు కాల్చామంటే క్రిస్పీగా అయిపోతాయి. చూడండి ఎంత సూపర్ ఉన్నాయో. నువ్వులు, శనగపప్పు, ఆనియన్స్, పచ్చిమిర్చి పేస్ట్ ఇంకా అవన్నీ వేసాం కదండి. సూపర్గా ఉంటుంది తింటుంటే కూడా. అక్కడక్కడ ధనియాలు కూడా తగులుతూ ఉంటాయి. చాలా ఎమ్మి అంటే చాలా హెల్దీ స్నాక్, అలాగే చాలా ఎమ్మిగా కూడా ఉంటాయి. చూడండి, ఇక్కడ ఇంకో వాయి కూడా కాల్చేస్తున్నాను. చూడండి, ఇలా మంచిగా నెమ్మదిగా ఒక సైడ్ కొద్దిగా కాలిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సైడ్ ఫ్లిప్ చేసుకుంటూ కాల్ చేసుకోవాలండి. ఒకసారి రెసిపీ ట్రై చేయండి, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా బాగుంటుంది. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నా రెసిపీ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. చూడండి చూడండి ఇలా నెమ్మదిగా కాలుస్తూ మంచిగా ఇలా తీసేసుకోవాలండి. ఇది చూడండి, ఇవి కొంచెం ఎక్కువ కాల్చాం కదా, ఇవి క్రిస్పీగా ఉంటాయి. ఒకవేళ మీకు క్రిస్పీగా కావాలి అని అనుకుంటే ఇలా కాల్చుకోండి. లేదు కొద్దిగా మెత్తగా కావాలి అంటే కొంచెం లైట్ బ్రౌన్ రాగానే తీసేసుకుంటే మెత్తగా ఉంటాయి. లేదు క్రిస్పీగా కావాలంటే ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా కాల్చేసుకోండి. సూపర్ అంటే సూపర్ స్నాక్ అండి, సూపర్ యమ్మీగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూడండి, అంతే అండి, వెరీ ఈజీగా చేసేసుకోవచ్చు, హాయిగా తినేసేయచ్చు మనం. నేను ఇక్కడ క్రిస్పీగా చేశాను, మా పిల్లలకి క్రిస్పీ అంటే ఇష్టం కాబట్టి నేను ఇలా క్రిస్పీ రావడం కోసం ఇలా కాల్చుకున్నానండి. మీకు ఏ విధంగా ఇష్టమైతే ఆ విధంగా చేసుకోవచ్చు. Okay friends, thank you for watching. Taste కూడా చాలా బాగా కుదిరాయి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి.